ఉచిత విద్య, ఉచిత పుస్తకాలు, అర్హులందరికీ స్కాలర్షిప్. శాయంపేట మండలంలో పదో తరగతి పూర్తయిన విద్యార్థిని విద్యార్థులారా, మీరు ఇంటర్మీడియట్ చదవటానికి మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని ఇంటర్మీడియట్ చదివించడానికి మీ జిల్లాలో మీ శాయంపేట మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరండి, చేర్పించండి. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లోని ప్రత్యేకతలు: ఇందులో జనరల్ కోర్స్ జనరల్ కోర్సుల వివరాలు M P C maths, physics, chemistry, BiPC botany, zoology, physics, chemistry, English, Telugu or Hindi. M E C group maths, economics, commerce, English, Telugu or Hindi. C E C groups commerce, economics, civics. H E C group history, economics, civics, English, Telugu or Hindi పుస్తకాలు ఉంటాయి. ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు ప్రత్యేకంగా సెకండ్ ఇయర్ విద్యార్థులకు ప్రాక్టికల్స్ లైవ్లో నేర్పిస్తారు. ప్రాక్టికల్స్ నేర్పించే సబ్జెక్ట్ వివరాలు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాట్నీ, జువాలజీ. విద్యార్థులారా, మీరు చదువుకోవడానికి ప్రత్యేకమైన లైబ్రరీ సౌకర్యం కలదు. అన్ని గ్రూపుల వారికి ప్రొజెక్టర్ ద్వారా డిజిటల్ క్లాసెస్ చెప్పబడును. చదువు ఒక్కటే కాదు విద్యార్థులారా, చదువుతో పాటు ఆటలు మరియు కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించబడును. My dear students, మీరు ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యే విధంగా మేము చదువు చెప్పి మీతో చదివించే బాధ్యత మాదే. రండి, తరలి రండి, చేరండి, చేర్పించండి. డియర్ స్టూడెంట్స్, మీరు జాయిన్ అయిన వెంటనే వేల రూపాయల తెలుగు అకాడమీ బుక్స్ ఇవ్వబడును. ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు ప్రతి సంవత్సరం స్కాలర్షిప్ సౌకర్యం కలదు. విద్యార్థులారా, మీరు ఏ గ్రూపులో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నారో మీకు తెలిసిన సార్లని కానీ మేడమ్స్ను కానీ లేదా యూట్యూబ్లోనైనా సెర్చ్ చేయండి. జై హింద్. కృతజ్ఞతతో ఇంటర్ విద్య.